నీకు అల్లరిగా ఉందా బావా?
ఇది భక్తి కాదు, పిచ్చి.
భక్తి, ప్రేమ ఇవన్నీ పిచ్చే బావా.
సరే.
ఆనాడు త్యాగరాజు గారు.
ఇద్దరు కాదు, అర్ధ గంట ముందు ఇమీడియట్ చేసింది ఇది ఇక్కడ అవుతున్నందుకు పిలిచిన. నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపోతున్నావేమో అని ఇక్కడ పిలుద్దామని ఫోన్ చేస్తాను. లక్కీ లక్కీ వచ్చినావు నువ్వు. చోటా మోటా కాదు, మా హజార్ హజార్ దో జన జర్నలిస్ట్ my హూ నా నేనుంటే.
చక్కగా పాడారు. తర్వాత ఇందులో మళ్ళీ.
క్యారియర్ ఉదయం దినపత్రికతో ప్రారంభమైంది. కాసుల ప్రతాప్ రెడ్డి నా పేరు, కాసుల ప్రతాప్ రెడ్డి. నేను ఉస్మానియా యూనివర్సిటీ ఎంఏ ఎంఫిల్ చేశాను. తర్వాత ఉదయం దినపత్రికతో నా జర్నలిజం క్యారియర్ ప్రారంభమైంది. ఆ తర్వాత ఉదయంలో వివిధ హోదాల్లో పనిచేశాను. సిటీ స్పెషల్ ఇన్ఛార్జిగా పనిచేశాను, బ్యూరో చీఫ్గా చేశాను. రిపోర్టింగ్, ప్రధానంగా రిపోర్టింగ్లో విభాగంలో పనిచేశాను. ఉదయంలో ఉన్నప్పుడే నేను హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్ సెక్రటరీ కూడా ఎన్నికయ్యాను. ఇట్లా యూనియన్ యాక్టివిటీస్లో కొంత ప్రధానంగా క్రియాశీలకంగానే ఉండేవాడిని.
రిపోర్టింగ్‌లో ఆటుపోట్లు ఏమన్నా ఉన్నాయా సార్?
ఆటుపోట్లు చాలా ఉంటాయి, అవి చెప్పడము అంటే చాలా కష్టము.
క్రైమ్ విషయాలు కూడా ఏమన్నా?
క్రైమ్ కానీ, మిగతా పొలిటికల్ జర్నలిజం కానీ, పొలిటికల్ జర్నలిజంలో ఎదుర్కొన్న అనుభవాలు చాలా ఉన్నాయి, ఇబ్బందులు చాలా ఉన్నాయి, ప్రశంసలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, రెండు వైపులా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇబ్బందులు. ఆ! ఓకే. ఓకే.
అంటే మొత్తం కష్టాలే ఉన్నాయని చెప్పలేను, కానీ ప్రశంసలు అందుకున్నాను.
మొత్తం ఎన్ని సంవత్సరాల జర్నీ సార్ మీరు జర్నలిజం?
అంటే అది 1986లో నేను ప్రారంభమయ్యాను. 1986 నుంచి మొన్న నవంబర్ 22 వరకు నేను పనిచేస్తూ వచ్చాను, యాక్టివ్గా ఉన్నాను.
యాక్టివ్గా ఉన్నారు.
డిజిటల్ మీడియాలో, తెలంగాణకు సంబంధించిన డిజిటల్ మీడియాలో ఈ స్థాయిని అందుకున్నవాడిని కూడా నేనే.
ఇప్పుడు రిటైర్డ్.
వన్ ఇండియా తెలుగుకి ఎడిటర్గా చేశాను. ఏషియానెట్ news తెలుగు విభాగం ఛానల్ హెడ్గా.
కొత్తగా జర్నలిస్టం వచ్చే వాళ్ళకి మీరేం సలహా?
కొత్తగా వచ్చేవాళ్ళంటే ఇప్పుడు జర్నలిజంలో కొత్తగా వచ్చేవాళ్ళు ముఖ్యంగా వాక్య నిర్మాణం శ్రద్ధ చూపాలి.
ఆ! ఓకే.
వాక్య నిర్మాణంలో శ్రద్ధ చూపాలి. తెలుగు భాష పట్ల, తెలుగు భాష వాడకంలో శ్రద్ధ పెట్టాలి. అంటే నేను భాష
నైపుణ్యత
ఈ సంస్థ గురించి
నేర్చుకోవాలి.
ఉండాలి.
రెండు మాటలు మీకు అవార్డు ఇచ్చిన సంస్థ కానీ ఆర్గనైజర్ కానీ
సంస్థ మీకు అవార్డు తీసుకున్నప్పుడు
ఆమె
నిజానికి నాకు జర్నలిజంలో వచ్చిన ఇది మొదటి అవార్డు. సాహిత్యంలో అవార్డులు తీసుకున్నాను నేను, కానీ జర్నలిజంలో నాకు వచ్చిన మొదటి అవార్డు. అవార్డులకు దూరంగా ఉండాలనుకునేవాడిని. ఒక రకంగా చెప్పాలంటే నేను నా కృషికి గుర్తింపుగానే నేను దీన్ని యాక్సెప్ట్ చేశాను.
సార్, యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా మీరు జర్నలిజం వృత్తి ఎట్లాంటిది మీరు?
జర్నలిజం ఇప్పుడు చెప్పే పరిస్థితిలో ఉందా? జర్నలిజం అనేది ఉందా ఇప్పుడు అనేది నాకు డౌట్ వస్తుంది. కానీ లేరని కాదు, జర్నలిజం మంచి ఉంది, చెడు ఉంది, రెండు ఉన్నాయి.
రెండు
చెడు ఎక్కువగా అనిపిస్తుంది, ఫోకస్ అవుతుంది కాబట్టి మనం అదే అనుకుంటున్నాం. కానీ మొత్తం మీద అప్పట్లాగా విలువలకు కట్టుబడిన వాళ్ళు మాత్రం తక్కువ మంది
సార్,
లేరు.
ఉన్నారు.
అవును,
ఈ 30 ఇయర్స్ కాలంలో ఎలాంటి మార్పు కనిపిస్తుంది మీకు ఈ కాలంలో?
ప్రధానంగా వార్తలకు సంబంధించి ప్రజాపక్షం అనేది మాయమైంది.
ఎస్ ఎస్
మేము ప్రజాపక్షం, ప్రజల పట్ల సానుభూతితో ప్రజల పక్షాన నిలబడుతూ వార్తలు రాసినాము. అటువంటి న్యాయం చేసినామని కానీ వాళ్ళ వైపు నుంచి రాసాము.
ప్రజలకి న్యాయం చేసేవాళ్ళు.
న్యాయం జరిగిన చోట న్యాయం జరిగింది, కొంత జరగలేదు.
మీరు ఇంటర్నెట్ కానీ సోషల్ మీడియా లేని టైంలో మీరు జర్నలిజం స్టార్ట్ చేశారు.
తర్వాత
సో మార్పు ఏం కనిపిస్తుంది అప్పట్లో ఇప్పట్లో?
ప్రధానంగా నేను ఏంటంటే ఇంటర్నెట్ అంటే web magazine, digital మీడియాలోకి చాలా ముందుగా ఎంటర్ అయ్యాను.
Yes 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 yes
నేను 2000 సంవత్సరంలోనే డిజిటల్ మీడియాలోకి ఎంటర్ అయ్యాను.
ఓకే
డిజిటల్ మీడియాకు ఎంటర్ అయినందుకు నేను చాలా గెయిన్ అయ్యాను. అంటే చాలా నేర్చుకున్నాను. నేను ఒక 2 ఛానళ్ళకి నిలబెట్టాను నేను వాటిని.
ఓకే.
అంటే డిజిటల్ మీడియా, డిజిటల్ ఛానల్, ఒక వెబ్సైట్ ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి అనే దాన్ని డిజైన్ చేసింది తెలంగాణకు సంబంధించి. కానీ ఆంధ్ర తెలుగులో నేనే మొదటివాడిని అని చెప్పుకోవడానికి నేనేం సందేహించడం లేదు.
ఇప్పుడు ప్రజెంట్ దేంట్లో చేస్తున్నారు సార్?
నేను మొన్న నవంబర్ 22కి ఏషియానెట్ news ఎడిటర్గా రిటైర్ అయ్యాను.
ఓకే
ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను, ఏం చేయట్లేదు.
ఓకే.
thank you sir, thank you sir.
తర్వాత ప్రయోజనం.
Me photo.